ఇది బయోపిక్ల కాలం. చరిత్ర సృష్టించిన వ్యక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలని అందరికీ ఆరాటమే. కానీ చరిత్ర సృష్టించిన ప్రతి వ్యక్తి జీవితం పూలబాట కాదు. కళ్లకు కాలికి కనిపించని ముళ్లబాటలు ఎన్నో దాటాలి. సినిమా, క్రీడలు, రాజకీయం, సేవ, ఏ రంగంలో ఉన్న వ్యక్తులైనా ఎన్నో అనుభవాలను ఆకళింపు చేసుకుని చెప్పిన కథలు. అదే బయోపిక్ సారాంశం. ఇటీవల విడుదలైన మహానటి, రాబోయే రోజుల్లో విడుదల కాబోతున్న ఎన్. టీ.ఆర్. బయోపిక్ కూడా ఇటువంటి అద్భుతాలే. కానీ నేడు మనం తెలుసుకోవాలనుకుంటున్న జీవిత చరిత్ర ఒక న్యూడ్ మోడల్ది. తెరకెక్కక ముందే వివాదాలకు, ఎన్నో అనుమానాలకు కేంద్ర బిందువైంది. mumbai మురికివాడల్లో జీవనం సాగిస్తూ, దుర్భర జీవితాన్ని అనుభవిస్తూ ఇప్పటికీ ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే మహిళ నేడు సంచలనాలకు కేంద్రమైంది. ధనలక్ష్మి మణి ముదలియార్ ఓ న్యూడ్ మోడల్. ఆమె జీవిత గాథను మరాఠీ సినిమా న్యూడ్ ద్వారా దర్శకులు రవి జాదవ్ తెరకెక్కించారు. నటిగా కళ్యాణి మూలే నటించారు. అసలు ఈ సినిమా కథాంశం, ధనలక్ష్మి జీవిత గాథ ఏంటో తెలుసుకుందాం. ధనలక్ష్మి మణి ముదలియార్ తన కుటుంబంలోని ఆరుగురు పిల్లల్లో ఒకరు. 5 ఏళ్ల వయసున్నప్పుడు ఆమె కుటుంబం బతుకు తెరువు కోసం చెన్నై నుంచి ముంబైకొచ్చిందట. ముంబైలోని మహాలక్ష్మి ప్రాంతంలో ఉంటూ చెత్త ఏరుకోవటం, బిచ్చమెత్తుకోవటం, అన్నం కూరలు అమ్ముకోవటం లాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవించేవారట. ధనలక్ష్మి కొన్ని రోజులు మాతుంగా లేబర్ మున్సిపల్ స్కూల్లో చదువుకున్నప్పటికీ దారిద్ర్యంతో ఆపేయాల్సొచ్చింది. కొన్ని ఇళ్లల్లో చిన్న చిన్న పనుల కోసం తల్లి ధనలక్ష్మిని పంపించేదట. కొన్నాళ్లు గడిచాక 14 ఏళ్ల వయసులో తనకంటే 12 ఏళ్లు పెద్దవాడైన వ్యక్తితో వివాహం జరిపించారట. తండ్రి మద్యానికి బానిసై తల్లి ఆత్మహత్యకు కారణమవ్వగా సోదరుల్లో ఒకరు మద్యానికి బానిసై చనిపోయాడు. మరొకరు రైలు ప్రమాదంలో మరణించారు. సోదరి తన పిల్లల్ని ధనలక్ష్మి వద్దే విడిచి ఎటో వెళ్లిపోతే వారి ఆలనా పాలనా చూసేది. ఇది సహించలేని ధనలక్ష్మి భర్త చిత్రహింసలు పెట్టేవాడట. కూలి పని చేసి తెచ్చిన డబ్బులు లాక్కెళ్లి మద్యం తాగడం చేసేవాడట. అప్పటికే ఉన్న కుమారుడికి 6 ఏళ్లు. ధనలక్ష్మి రెండోసారి గర్భవతిగా ఉన్నప్పుడు భర్త మరణంతో వితంతువుగా మారింది. ఇంటి ఆర్థిక స్థితి దారిద్ర్యానికి కూడా దరిద్రమనిపించేలా ఉండేది. అందరూ చిన్నపిల్లలే. వారందరికీ ఆధారం ధనలక్ష్మి. ధనలక్ష్మి నిరుపేద అయినప్పటికీ ఆమెకు భగవంతుడు చక్కని రూపాన్ని, మంచితనాన్ని ఇచ్చాడు. పిల్లల కోసం, వారి భవిష్యత్ కోసం తానే ఏదైనా పనిచేయాలి, వారిని పోషించాలి. కానీ ఏ ఆధారం లేని స్త్రీని ఈ సమాజం మంచిగా బతకనిస్తుందా?
అందుకే ఇంటి పనులకు వెళ్తే యజమానుల ప్రవర్తన నచ్చేది కాదు. ఏ పనికి వెళ్ళినా పని ఇచ్చిన వాళ్ళు ఏదో దురుద్దేశంతో చూడటం, మాట్లాడటం, తాకటం చేసేవారట. ఏం చేయాలో తోచని ధనలక్ష్మి చాలా రోజులు ఏడుస్తూ పస్తులుండింది. తనకు పరిచయమున్న రాజమ్మ అనే మహిళ జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్లో పనిచేస్తోంది. తనను కలిసి ఏదైనా పని దొరుకుతుందేమోనని అడగటానికి బయలుదేరింది. అక్కడ రాజమ్మను, రాజమ్మ చేస్తున్న పనిని చూసి ధనలక్ష్మికి జుగుప్స కలిగింది. ఇదేంటి అని అడిగేలోపే రాజమ్మ వెంటనే తన దగ్గరకొచ్చి, ఈ పని నువ్వు చేస్తావా అని అడిగింది. దానికి ధనలక్ష్మి, బతకాలంటే ఇంత దిగజారిపోవాలా అంటూ పరుగున వెళ్ళిపోయింది. కాని బతకాలి, తన కోసం కాకపోయినా తన పిల్లల కోసం బతకాలి, తిండి కోసమైనా సంపాదించాలి. ఇదే ఆలోచనలతో ఎక్కడెక్కడో తిరిగింది. పని దొరకలేదు. దొరికిన చోట అసభ్య ప్రవర్తన, దురుద్దేశాలే. ఏం చేయాలో తోచక మరుసటి రోజు మళ్లీ వెళ్ళింది జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్కి. అక్కడ ఒక హాలులో ఇద్దరు ముగ్గురు మహిళలు పూర్తి నగ్నంగా వివిధ భంగిమల్లో కూర్చొని కనిపించారు. అలా నగ్నంగా చూసేసరికి ఈ పని తాను చేయగలనా అనే సంశయంతోనే వేరు దారిలేక ఒప్పుకుంది. అప్పటికీ నగ్నంగా ఎంతమంది ముందు కూర్చోవటమంటే అని సంశయిస్తూ ఉండగానే రాజమ్మ వచ్చి, నువ్వు చేయగలవు, చెయ్యు అంటూ ప్రోత్సహించింది. అలా నగ్నంగా కూర్చున్నందుకు మొదటి రోజు 60 రూపాయలిచ్చారట. అదే దుస్తులతో కూర్చుంటే 50 రూపాయలిచ్చేవారట. మొదటి రోజు పనిచేయటం కోసం హాలుకు చేరుకుంది. ఒక విద్యార్థి గది మధ్యలో టేబుల్ వేసి కూర్చోమని సైగ చేస్తూ చెప్పి వెళ్ళాడట. ధనలక్ష్మి సందేహిస్తూనే ఇక్కడ పార్టిషన్ లేదా అని అడిగిందట. రాజమ్మ వెంటనే స్పందిస్తూ, పార్టిషన్ ఎందుకు, నీ బట్టలు విప్పి ఆ కుర్చీలో వేసేయ్ అని చెప్పిందట. అప్పటికీ ధనలక్ష్మి 2 ఏళ్ల వయసున్న బిడ్డకు తల్లి. బాలింత ఛాయలు పోలేదు. అప్పుడే బిడ్డకు పాలిచ్చొచ్చిందో ఏమో, వక్షోజాల నుంచి పాలు కారుతూ ఉంటే అలాగే కూర్చోవటానికి సిగ్గుపడుతూనే పనికి ఉపక్రమించిందట. చాలా సిగ్గనిపించినా కారుతున్న పాలను తుడుచుకుంటూ అలాగే నగ్నంగా కూర్చుని ఉందట ధనలక్ష్మి. తన ఇబ్బందిని గమనించిన విద్యార్థులు తొందరగానే ఆమెను అక్కడ్నుంచి పంపించేశారట. మరుసటి రోజు మళ్లీ వచ్చిన ధనలక్ష్మిని చూసి అక్కడి విద్యార్థులు చాలా గౌరవించారట. పాదాలను తాకారట. వారిచ్చిన గౌరవం ముందు తాను నగ్నంగా కూర్చున్నానన్న సంగతి కూడా చాలాసార్లు మరచిపోయిందట. 60 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు పనిబట్టి ఉన్న సమయాన్ని బట్టి నిర్దేశించి ఇచ్చేవారట. ధనలక్ష్మికి అక్కడి విద్యార్థులు ఇస్తున్న గౌరవం ముందు సమాజంలో చాలామంది కీచకుల మధ్య స్త్రీలు చేస్తున్న పనికన్నా తను చేస్తున్న న్యూడ్ మోడలింగ్ ఎంతో గొప్పగా అనిపించేదట. ఇక్కడ మనం న్యూడ్ మోడలింగ్ గురించి రెండు విషయాలు తెలుసుకోవాలి. న్యూడ్ మోడల్ను ఎవ్వరూ తాకరు, ఏ ఇబ్బంది పెట్టరు.
చాలా నియమాలు పాటిస్తారు, కళాకారులుగా గుర్తిస్తారు. న్యూడ్ మోడల్ స్త్రీ అయితే ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరూ ప్రోత్సహించరు. కళలాగే స్వీకరించి తమలోని చిత్రకళను ప్రోత్సహించే దేవతగా భావిస్తారట విద్యార్థులు. ధనలక్ష్మి ఇప్పటికీ 25 ఏళ్లుగా ఇదే పనిచేస్తూ జీవనం సాగిస్తోంది. మేము సెక్స్ అమ్మేవాళ్లం కాదు, కళాకారులం అంటూ తనకు దక్కుతున్న గౌరవంతో గర్వంగా చెబుతోంది ధనలక్ష్మి. ఇప్పుడు తన జీవిత గాథ సినిమాగా వస్తూ ఉంటే ఎంతో సంతోషిస్తోంది. జేజే స్కూల్ వాళ్ళు తనను సన్మానించినప్పుడు ఆనందంతో చెమర్చింది. ఇన్నాళ్లూ తాను చేస్తున్న పనేంటో పిల్లలతో కూడా చెప్పుకోవటానికి ఇబ్బంది పడిన ధనలక్ష్మి ఇప్పుడు గర్వంగా చెబుతోంది. ఇన్నాళ్లూ తనను అసహ్యంగా చూసిన వాళ్ళు తన వృత్తి పట్ల చూపిస్తున్న అంకిత భావానికి జోహార్ అంటున్నారట. నిజమే, స్త్రీ గుణం వృత్తిని బట్టి కాదు, వ్యక్తిత్వాన్ని బట్టి అని చాటి చెబుతోంది ధనలక్ష్మి మణి ముదలియార్. భారతదేశంలో 6 గజాల చీర కట్టిన ప్రతి స్త్రీ నిండు వ్యక్తిత్వం, గుణం కలదో లేనిదో మనకు తెలియదు. ఎందుకంటే మన సమాజంలో మనం చూస్తున్న కొన్ని సంఘటనలు వీటికి ఉదాహరణలు. కానీ అమ్మలా పిల్లల్ని ఆదరించటం కోసం సమాజం తనను చీదరించుకుంటున్నా తాను నగ్నంగా ఉన్నానే కాని నీతి తప్పి తన శరీరాన్ని అమ్ముకోలేదంటూ చమర్చిన కళ్లతో గర్వంగా చెబుతోంది ధనలక్ష్మి మణి ముదలియార్. అంతే కదా, చూసే కళ్ళు కూడా మోసం చేస్తాయి ఒక్కోసారి. మనకు కనిపించే ప్రతి బ్రతుకు వెనుక గొప్ప దృశ్యమే ఉంటుంది. కాకపోతే మనం మానవత్వంతో ఎవరిని ఏ కోణంలో చూస్తున్నామన్నదే వ్యక్తిగా మనందరం ఆలోచించాల్సిన బాధ్యత.